దామోదర్ సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో ఉన్నటువంటి సంజీవయ్య గారి విగ్రహానికి మరి పూలమాలలు వేసుకొని ఆయనకి జోహార్లు అర్పించడం జరిగింది. దామోదర్ సంజీవయ్య గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో కర్నూలు పట్టణానికి కూతవేట దూరంలో ఉన్నటువంటి పెదపాడు గ్రామంలో మరి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగో తేదీన జన్మించడం జరిగింది. ఈయన సుంకులమ్మ మునయ్య అనేటటువంటి తల్లిదండ్రులకు జన్మించిన తర్వాత ఈయన పుట్టిన తర్వాత వెను వెంటనే మరి కొద్ది రోజులకే తండ్రి మరణించడం జరిగింది. తల్లి మరి అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళినందువలన ఈయన మేనమామల ఆశ్రయంతో సహాయ సహకారాలతో ఎన్నో కష్టాలు అనుభవించి పెద్ద పెద్ద చదువు చదువుకొని బాగా మరి అభివృద్ధి చెందడం జరిగింది. దీని మీదట మరి ఈ దేశంలో ఉన్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా రెండుసార్లు, ఆ తర్వాత కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, ఉమ్మడి మెద్రా మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా, ఈ దేశంలోని తొలి దళిత ముఖ్యమంత్రిగా మరి అరవై అరవై నుంచి పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు దాకా చేసినటువంటి ఘనత ఈయనకే దక్కుతుంది. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక విప్లవాత్మక సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. భూ సంస్కరణ ద్వారా మరి ఈ రాష్ట్రంలో ఆరు లక్షల ఎకరాల బంజరు భూముల్ని నిరుపేదలైనటువంటి వ్యవసాయ కూలీలకు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పిల్లలకు స్కాలర్షిప్లు, ప్రాథమిక విద్య, మధ్యాహ్న భోజన వసతి కూడా ఈయన ఏర్పాటు చేయడం జరిగింది. వృద్ధులకు మరి పెన్షన్ విధానాన్ని, మరి అంతేకాకుండా ప్రభుత్వ అధికారులు అవినీతికి పాల్పడితే వారిపై చర్యలు తీసుకోవడానికి ఏసీబీని ఈయన స్థాపించడం జరిగింది. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను పద్నాలుగు నుంచి పదిహేడు శాతానికి పెంచినటువంటి గనుడు, బీసీల రిజర్వేషన్లను ఇరవై నాలుగు నుంచి ముప్పై ఎనిమిదికి పెంచినటువంటి గనుడు, ఎస్సీ ఎస్టీ బీసీల అభివృద్ధికి కోఆపరేటివ్ సొసైటీ స్థాపించినటువంటి మరి వ్యవస్థాపకుడు, అనేక పారిశ్రామికవేత్తలు శ్రీకాకుళం జిల్లాలో మరి హంద్రీ నీవా అనేటటువంటి ప్రాజెక్టును, కర్నూలు జిల్లాలో రాజుల దిన్నె అనేటటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగస్తులకు ప్రమోషన్ల విషయంలో రిజర్వేషన్లు కూడా కల్పించడం జరిగింది. అనేక సంచలనమైనటువంటి నిర్ణయాలు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు చేసి ఆయన ముఖ్యమంత్రిగా చేసినటువంటి రెండున్నర సంవత్సరంలో ఈ రాష్ట్రానికి అనేకమైనటువంటి సేవలను మరి చేయటం జరిగింది. అంతేకాకుండా ఈయన కర్నూలు జిల్లాకు సంజీవయ్య గారి పేరును మార్చాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన పేరు మీద స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మీరందరూ గమనించాలా, అధికార పార్టీ అయితేనేమి, ప్రతిపక్ష పార్టీని అయితేనేమి, ఇతర పార్టీలు అయితేనేమి, మరి అగ్రకుల పార్టీల వారు గమనించాలా. ఇక్కడ విజయవాడ జిల్లాకు ఎన్టీఆర్ అని పేరు పెట్టడం జరిగింది, ఎన్టీఆర్ జిల్లాగా. ఆ తర్వాత అన్నమయ్య జిల్లాకు అన్నమయ్య పేరు పెట్టడం జరిగింది. నెల్లూరు జిల్లాకు మరి పొట్టి శ్రీరాములు పేరు పెట్టడం జరిగింది. ఇక్కడ అనేక మంది ఈ ఒంగోలు జిల్లాకు ప్రకాశం పంతులు పేరు కూడా పెట్టడం జరిగింది. అగ్రకుల పార్టీలు కుల వివక్షత కాకపోతే ఏమిటి ఈ పరిస్థితి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ యొక్క సంజీవయ్య గారి పేరును కర్నూలు జిల్లాకు పెట్టి కర్నూలు జిల్లాను సంజీవయ్య గారి జిల్లాగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను. మరి అంతేకాకుండా ఆ రోజుల్లో శాసనసభకు వెళ్ళేటటువంటి సమయంలో రిక్షాలో మాత్రమే శాసనసభకు వెళ్ళినటువంటి గనుడు ఏమీ సంపాదించుకోకుండా ఈరోజు కూడా వారి యొక్క మనవడు ఒక ప్రైవేట్ సెక్టార్లో హోంగార్డుగా పనిచేసుకొని పూటకూలీగా మరి బతుకుతున్నటువంటి వ్యక్తి అది వీరి యొక్క జీవితం అనేది తెలియజేస్తున్నాను.